పేరయ్య మరియు గున్నయ్య. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం పేరాశి పేరయ్య అని ఒక అతను ఉండేవాడు. అతను తన కొడుకుతో అలా ఊర్లు తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే తన కొడుకుకి పెళ్లి చేయాలని తను అలా బంధువుల ఇంటికి తిరుగుతూ ఉంటాడు. కానీ ఒక్క బంధువు కూడా మా పిల్లని మీ ఇంటికి అస్సలు ఇవ్వము అని అంటారు. ఎందుకంటే అతను పేరుకి జమీందారే కానీ తనకున్న ఆస్తి మొత్తం వ్యసనాలతో పోగొట్టుకునేవాడు. జూదము, తాగుడు ఇలాంటి వ్యసనాల వల్ల తన ఆస్తి చాలా వరకు పోయింది. ఏదో కొద్దో గొప్ప ఉంటే ఇంకా అది కూడా ఎక్కడ పోగొడతాడేమో అని తన భార్య అన్నదమ్ములు తన బావమరుదులు వచ్చి ఊర్లో ఉన్న పెద్ద మనిషి దగ్గర అడిగితే ఆ పెద్ద మనిషి ఇలా తీర్పు చెప్తాడు. ఇంక ఇతని నుంచి ఆ కాస్త ఆస్తి మిగిలింది కదా, ఆ ఆస్తి కూడా ఇక్కడ నుంచి ఇతనికి చెల్లదు, తన పిల్లలకి ఇంకా తన పిల్లలకి పెళ్ళైతే వాళ్ళ పిల్లలకి మాత్రమే చెందుతుంది అని తీర్పిస్తాడు ఆ పెద్ద మనిషి, ఊర్లో ఉన్న పెద్ద మనిషి. ఇంకా అప్పటి నుంచి ఇతనికి వ్యసనాలకి డబ్బులు దొరకలేదు. కొన్ని రోజులు మంచిగానే ఎలాంటి వ్యసనాలకి పోకుండా ఉన్నాడు. కానీ తర్వాత ఇతనికి ఒక ఆలోచన వస్తుంది. పెద్దవాడికి పెళ్లి చేస్తే ఎలాగో వయసులోనే ఉన్నాడు, కట్న కానుకలు వస్తాయి కదా, వాటితోని మళ్ళీ దర్జాగా బతకొచ్చు అని అనుకుంటాడు. ఇంకా అలా అనుకుని బంధువుల ఇంటికి తిరుగుతూ ఉంటాడు. కానీ ఇతని గురించి తెలిసిన బంధువులు ఎవరు పిల్లనివ్వము అని ముఖం మీదే చెప్తారు. ఇంకా ఏం చేయాలో తెలియక అలా తిరుగుతూ ఉంటారు. ఇంకా అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ నా వల్ల కాదు, ఎక్కడైనా ఒకరోజు ఆగి ఇంకా మరుసటి రోజు ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటాడు పేరయ్య. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఒక ముసలామె ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంటి లోపలికి వెళ్తారు. వెళ్ళి ముసలామెని అడుగుతారు, అవ్వ మేము ఇక్కడ ఉండొచ్చా, ఈరోజు ఇక్కడనే బస చేయొచ్చా, రేపు పొద్దున్నే వెళ్ళిపోతాము అని. ఆ ముసలామె కూడా మంచిదే, చాలా కాకపోయినా ఎవరో ఒక బాటసారికి ప్రతిరోజు ఆహారం పెడుతూ తన ఇంట్లో ఉండడానికి చోటిస్తూ ఉండేది. అప్పుడు ఆ ముసలామె సరే ఉండండి అని చెప్తుంది. చాలా అధికారాన్ని ముగించుకొని రండి, నేను అప్పటి వరకు వంట పనులు చేస్తాను అని చెప్పి ఆ ముసలామె వంటగదికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత వీళ్ళు కూడా ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇంటి వెనకాల ఒక బావి ఉంటుంది, అక్కడికి వెళ్తారు స్నానం చేయడానికి. ఇంకా కాసేపు అయ్యాక తండ్రి కొడుకులు వస్తారు. ఆ ముసలామె కూడా వంట పనులు ముగించుకొని వస్తుంది. అప్పుడు ఆ ముసలామె ఇలా అంటుంది, కాసేపు ఆగండి నాయన, ఇంకెవరైనా వస్తారేమో చూద్దాము, అందరం కలిసి తిందాము ఎవరైనా వస్తే అని. అప్పుడు ఆ పేరయ్యకి ఆకలి అవుతున్నా కూడా కడుపు మాడిపోతున్నా కూడా సరేలే అని ఒప్పుకుంటాడు. ఇలా కాసేపు అవుతుంది. కాసేపు అయ్యాక ఒక అతను వస్తాడు. అతని పేరు గున్నయ్య. అతను తన పనివాడిని కూడా తీసుకొని వస్తాడు. ఆ పనివాడి పేరు బక్కన్న. ఇంకా అలా వచ్చి ఆ అవ్వతో బాగున్నావా అవ్వ అని అంటాడు. అప్పుడు ఆ అవ్వ బాగున్నా గున్నయ్య, నువ్వు బాగున్నావా అని అంటుంది. రా లోపలికి రా అని అతన్ని కూడా పిలుస్తుంది. ఇంకా ఆ గున్నయ్యను చూసి పేరయ్యకి ఈర్ష్య కలుగుతుంది. ఎందుకంటే ఆ గున్నయ్య చాలా ధనవంతుడిగా మంచిగా కనిపిస్తాడు. ఇంకా ఆ గున్నయ్యని చూసి పేరయ్యకి ఈర్ష్య పుడుతుంది. అప్పుడు ఈ పేరయ్య, ఇంకెంతసేపు ఈ ముసలామె కూడా ఎవ ఎక్కువ ధనవంతులుగా కనిపిస్తే వాళ్ళకే పెడుతుందా తిండి, ఆకలేస్తుంది అని మనసులో తిట్టుకుంటాడు. ఇంకా తర్వాత ఆ ముసలామె అందరికీ తిండి పెడుతుంది, ఆమె కూడా తింటుంది. ఇంకా తర్వాత ఆ ముసలామె మళ్ళీ వంటగదికి వెళ్తుంది, ఈ తిన్న పాత్రలు అవి కడుక్కొని రాత్రికి వంట పనులు చేయడానికి. ఇంకా తర్వాత ఆ పేరయ్య ఆ గున్నయ్యకి వినిపించాలని కావాలని తన కొడుకుతో ఇలా అంటాడు, ఒరే నాన్న, మనం ఊరికెళ్ళి చాలా రోజులు అయిపోయింది. మన ఊర్లో మన పొలాలు మన డబ్బులు ఇవన్నీ ఎలా ఉన్నాయో ఏమో, ముందే పంట చేతికొస్తుంది, ఎట్లా కొంటుందో ఏమో. మీ అమ్మకి ఇవన్నీ ఇన్ని పనులు చూసుకోవడానికి చేత కూడా కాదు. ఇంకా మీ అమ్మ ఉత్త మనిషి కూడా కాదు, పది తులాల బంగారం మీదేసుకొని తిరుగుతుంది రోజు, ఎలా ఉంటుందో ఏమో. ఇంకా మనకి బాకీలు ఇవ్వడానికి కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకి దగ్గరికి వెళ్ళి ఎవరు వసూలు చేసుకుంటారో ఏమో అని గట్టిగా ఆ గున్నయ్యకి వినిపించాలని పేరయ్య అన్నాడు. ఇంకా అప్పుడు ఆ గున్నయ్య ఇదంతా విని, ఓహో, ఇతను చాలా పెద్ద మనిషిలా కనిపిస్తున్నాడు, ఇతన్ని బుట్టలో వేసుకుంటే ఏమన్నా లాభం జరుగుతుందేమో అని అనుకొని ఆ పేరయ్యతో ఈ గున్నయ్య మాట కలుపుతాడు. చూడండి, మీరు చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు, మీకు ఏదైనా సహాయం అడిగితే నన్ను అడగండి, మీకు ఏమైనా సహాయం కావాలంటే నా చేతనైనంత సహాయం నేను చేస్తాను అని గున్నయ్య అంటాడు. అప్పుడు ఆ పేరయ్య చాలా పొగరుగా చాలా గర్వంగా, అయ్యో వద్దులేండి, ఏనా మీరెవరో మాకు తెలీదు, మీరు పెద్ద మనసు చేసుకుని అన్నంత మాత్రాన నేను నా సహాయము నా పనులన్నీ మీకు చెప్తే ఏం బాగుంటుంది, పైగా ఇది వేరే వాళ్ళకి అప్పగిచ్చే పని కూడా కాదు, నేనే చేసుకోవాల్సిన పని లేండి, మీరెవరో నాకు తెలీదు కూడా అని అంటాడు పేరయ్య. అప్పుడు గున్నయ్య, అయ్యో అదేముంది, ఇప్పుడు తెలుసుకుందాం, నా పేరు గున్నయ్య, నా పేరు చాలామందికి తెలుసు, బహుశా మీకు నా పేరు ఎక్కడా వినిపించుండదు అని అంటాడు గున్నయ్య. అప్పుడు పేరయ్య, ఓ నేను ఈ పేరు ఎక్కడా వినలేదు అని అంటాడు. ఇంకా ఆ పేరయ్య ఇలా అంటాడు, నా పేరు పేరయ్య, నేను చాలా పెద్ద జమీందారుని అని అంటాడు. అప్పుడు గున్నయ్య, ఓహో పెద్ద జమీందారు పేరయ్య అంటే మీరేనా, నాది ఎంత భాగ్యం, మిమ్మల్ని ఈరోజు కలుసుకునే అవకాశం దొరికింది నాకు అని ఆ గున్నయ్య ఇలా మాటలు కలుపుతూ ఉంటాడు. ఇంకా పేరయ్య కూడా తనకి లేనిపోని గొప్పలన్నీ చెప్పుకుంటూ ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు చాలాసేపటి వరకు. ఇంకా రాత్రి కూడా అయిపోతుంది. రాత్రి కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇంకా అలా మాట్లాడుతున్నప్పుడు కొడుకుకి పెళ్లి చేయాలి, అందుకే పెళ్లి సంబంధాల కోసం తిరుగుతూ ఉన్నాను అని పేరయ్య గున్నయ్యకి చెప్తాడు. అప్పుడు గున్నయ్య, అవునా, మాకు తెలిసిన వాళ్ళ సంబంధం ఉంది, వాళ్ళు మంచిగానే ఇచ్చుకోగలరు, ఇరవై ఐదు వేల కట్నం కూడా ఇచ్చుకోగలరు, మాకు తెలిసిన వారే, మా మిత్రుడే, వాడికి నేను ఎంత చెప్తే అంత నేను రేపు ఇక్కడికి ఇంటి మా ఇంటికి దగ్గర మా ఊర్లోకి వెళ్ళాక మా మిత్రుడితోని మాట్లాడి మీకు కబురు చేస్తాను అని ఆ పేరయ్యకి గున్నయ్య చెప్తాడు. అప్పుడు పేరయ్య మనసులో ఇరవై ఐదు వేలు అంటే ఇప్పుడు నాకున్నది ఆ పరిస్థితికి చాలా ఎక్కువ, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఒప్పుకుందామని అనుకుంటాడు. కానీ ఇప్పుడే ఒప్పుకుంటే ఈ గున్నయ్య మళ్ళీ నా మీద అనుమానం వస్తుందేమో ఈ గున్నయ్యకి, కాస్త బెట్టు చేసి అప్పుడు ఒప్పుకుందాంలే అని అనుకుంటాడు పేరయ్య. అప్పుడు ఇలా అంటాడు పేరయ్య గున్నయ్యతో, అవునా గున్నయ్య గారు, మా ఆస్తి ముందు వాళ్ళ ఆస్తి ఎంత చెప్పండి, కాస్తైనా కొంచెం కలిసి ఉండాలి కదా, కాస్త కొంచెమైనా మా ఆస్తిలో సగమున్నా బాగుంటుంది, మరీ ఇరవై ఐదు వేలంటే ఎలాగా అని పేరయ్య అంటాడు. అప్పుడు గున్నయ్య, అమ్మాయి చాలా మంచిది, ఇంకా వాళ్ళు ఎక్కువ ఇచ్చుకోలేరు అని చెప్తాడు. ఇంకా పేరయ్య కూడా సరేలే అని ఒప్పుకుంటారు. ఇంకా ఇలాగే వాళ్ళిద్దరూ రాత్రి చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇంకా తర్వాత గున్నయ్య, జాగ్రత్త అండి, మీరు డబ్బులు బంగారు నాణాలు తెచ్చుకున్నట్టున్నారు, ఈ ఊర్లో ముందే దొంగలు కూడా ఉంటారు, జాగ్రత్త సుమి అని చెప్తాడు. అప్పుడు పేరయ్య, అవునా, అయితే ఇదిగోండి నా సొమ్మును కూడా మీరే తీసుకొని భద్రపరచండి, మీ సొమ్మును ఎక్కడ భద్రపరిచారో అక్కడే భద్రపరచండి అని ఆ పేరయ్య ఎవరిని నమ్మడు. కానీ గున్నయ్యని మాత్రం గుడ్డిగా నమ్మేసి తన డబ్బుల సంచి, తన బంగారు నా నాణాలు తెచ్చుకున్న సంచిని గున్నయ్యకి ఇస్తాడు. అప్పుడు గున్నయ్య సరే సరే అని చెప్పి ఓ బక్కన్నా అని తన పనివాడిని పిలుస్తాడు. పిలిచి, ఇదిగో పేరయ్య గారి సొమ్ము, దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడు, నువ్వు నీ ప్రాణాలను అడ్డేసైనా కాపాడు, మన సొమ్ము పోయినా పర్వాలేదు కానీ పేరయ్య సొమ్ము మాత్రం అస్సలు పోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆ పని అతనికి ఆ బక్కన్నకి ఆ సొమ్ముని ఇస్తాడు, ఆ సొమ్ము సంచిని ఇస్తాడు. తర్వాత బక్కన్న తీసుకొని బయటికి వెళ్ళి ఇంకా అక్కడనే పడుకుంటాడు. అప్పుడు గున్నయ్య పేరయ్యతో, పేరయ్య గారు, రేపు నేను వెళ్ళిపోయేటప్పుడు మీ సొమ్ముని మీకు తప్పకుండా ఇచ్చిపోతాను, ఒకవేళ నేను మర్చిపోతే గుర్తు చేసి తీసుకోండి, అసలే నాకు పరాయి వాళ్ళ సొమ్ము అంటే పాముతో సమానం, అస్సలు మర్చిపోకండి మీ సొమ్ముని అని చెప్తారు గున్నయ్య. అప్పుడు పేరయ్య సరే సరే అండి అని చెప్తారు. ఇంకా తర్వాత వాళ్ళిద్దరూ అలా పడుకుండిపోతారు. ఇంకా అలా తెల్లవారుజామున అవుతుంది. తెల్లవారుజామున అయినాక ఎవరూ లేవలేదు, ఆ ముసలామె కూడా ఇంకా లేవలేదు. అప్పుడు గున్నయ్య ఇదే మంచి సమయమని మెల్లగా వాళ్ళ పనతను బక్కన్న దగ్గరికి వెళ్ళి, పదా పదా వెంటనే ఈ ఊర్లోంచి వెళ్ళిపోదాం, ఇక్కడ నుంచి ఎక్కడికన్నా వెళ్ళిపోదాం, మంచిగా ఈ సొమ్ము దొరికింది, మళ్ళీ ఇంత సొమ్ము ఎప్పుడైనా దొరుకుతుందో దొరకదో, పదా పదా తొందరగా సర్దుకో సామాన్లు అని చెప్తాడు. అప్పుడు ఆ బక్కన్న ఇప్పుడు ఎలా వెళ్తాము అని అంటాడు. ఇంకా గున్నయ్య, ఒరేయ్ నీకు దేవుడు ఆ మెదడులో కాస్త తెలివిని ఇయ్యలేదు, ఇప్పుడు ఎలాగో అలా కష్టపడి వెళ్తే ఈ సొమ్మంతా మనకేరా, మంచిగా ఉండొచ్చు, పదా పదా ఎలాగో అలా వెళ్దాం పదా అని అంటాడు. ఇంకా బక్కన్న వెళ్ళడానికి ఏర్పాట్లు సర్దుకుంటుంటాడు. ఇంకా పేరయ్యకి మేలుకొస్తుంది. చూస్తే గున్నయ్య లేడు. ఏంటబ్బా ఇక్కడ గున్నయ్య లేడు అని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి చూస్తే వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ఈ పేరయ్య వింటాడు. విని అతనికి చాలా కోపం వస్తుంది. ఇంకా అతనికి కనిపించకుండా మెల్లగా ఒక రాయి దగ్గరికి వెళ్తాడు పేరయ్య. వెళ్ళి రాయిని తీసుకొని గున్నయ్య మీద వేస్తాడు. అప్పుడు గున్నయ్య నడుము మీద రాయి పడుతుంది. ఇంకా గున్నయ్య పడిపోయే ముందు పేరయ్యని కూడా పట్టుకుంటాడు. ఇంకా పేరయ్య కూడా ముందుకు పడిపోతాడు. అప్పుడు గున్నయ్య నడుము ఇరుగుతుంది, పేరయ్య పండ్లు ఇరిగిపోతాయి. ఇద్దరు అబ్బా అయ్యా అని అనుకుంటారు. ఇంకా తర్వాత వాళ్ళిద్దరూ అయ్యో ఇదేంటి ఇలా చేసావు గున్నయ్య అని పేరయ్య గున్నయ్య మీద తిడుతూ ఉంటాడు. ఇంకా గున్నయ్య కూడా నువ్వేమన్నా తక్కువనా, నా మీద నా నడుము విడగొట్టావు కదా అని ఇలా ఇద్దరు తిట్టుకుంటూ ఉంటారు. తర్వాత పేరయ్య కొడుకు ఆ ముసలామె ఇద్దరు బయటికి వస్తారు. వచ్చి ఇదేంటి ఇలా చేస్తున్నారు అని అలా వాళ్ళిద్దరిని చూసి ఆ ముసలామె పళ్ళున నవ్వుతుంది. ఇంకా వాళ్ళిద్దరూ వాళ్ళ కొట్లాటని మర్చిపోయి ఆ ముసలామె మీద పడదామని అనుకుంటారు. ఏ ముసల్దానా, మేమిద్దరం ఇక్కడ ఇంత అవస్థ పడుతుంటే మమ్మల్ని చూసి నవ్వుతావా, నీ పని చెప్తామాగు అని ఇద్దరు లేచి ముసలామె మీదకి వస్తుండగా ఆ ముసలామె ఏంటి నా మీదకి వస్తున్నారు, ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు మీరిద్దరు కొట్టుకొని మీరిద్దరు తన్నుకొని మీరిద్దరు పడిపోయి నా మీదకి వస్తున్నారేంటి నవ్వినందుకు, చూడండి ఇప్పుడు నేను ఒక్క కేక్ వేస్తే ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి మీ మక్కలు ఇరగొడతారు చూడండి అని చెప్తుంది ఆ ముసలామె. చెప్పి ఊర్లో వాళ్ళని పిలుస్తుంది. అప్పుడు ఇంకా గున్నయ్య పేరయ్య ఇద్దరు భయపడిపోతారు. తర్వాత పేరయ్య, ఒరే గున్నయ్య నా సొమ్ము ఇచ్చేరా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని చెప్తాడు. అప్పుడు ఆ గున్నయ్య, ఆ నేను ఇవ్వను, నేను నీకు ఆ సొమ్ము ఇచ్చే ప్రసక్తే లేదు అని అంటాడు. ఇంకబ్బా మధ్యలో ఆ బక్కన్న, ఆమో ఊరోళ్ళు వస్తున్నారు పారిపోండి అని చెప్పి ఆ సొమ్ముని, గున్నయ్య సొమ్ముని, పేరయ్య సొమ్ముని, ఇద్దరు సొమ్ముని తీసుకొని పారిపోతాడు ఆ బక్కన్న. బక్క ఆయన కదా, చాలా వేగంగా పరిగెత్త పరిగెత్తి అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా ఈ గున్నయ్య పేరయ్య ఇద్దరు అక్కడ లబోదిబోమని మొత్తుకుంటారు, అయ్యో మన సొమ్ములు పోయాయి అని. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా అత్యాశ పడితే ఇలాగే ఉంటుంది, మనకున్నది పోతుంది, లేని దానికోసం ఆ పాటలు పడతాయి. కాబట్టి ఎప్పుడూ అత్యాశ పడకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.